సీఎం రేవంత్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జూబ్లీ హిల్స్ లో అన్ని బస్తీల్లో సీఎం ఖబరస్థాన్లు కట్టిస్తాడట అంటూ బండి సంజయ్ అన్నారు. గుళ్ళు కావాలా, శ్మశాన వాటికలు కావాలనా అన్నారు. కాంగ్రెస్ గెలిస్తే మీ పార్కులు కబరస్థాన్లు, ఈద్గాలు మసీదులు అవుతాయన్నారు. కాంగ్రెస్ గెలిస్తే ఎంఐఎం గెలిచినట్లే అన్నారు బండి సంజయ్. వాళ్ళు గెలిస్తే వినాయకుడు, దసరా, హనుమాన్ జయంతి, శివాజీ ఉత్సవాలు చేసుకోలేరు, ఆలోచించుకోండి అన్నారు బండి సంజయ్.
నేను జూబ్లీహిల్స్లో అన్ని బస్తీల్లో శ్మశాన వాటికలు కట్టిస్తాడట. కాంగ్రెస్ వాడు గెలిస్తే మీ పార్కులు, మీ కమ్యూనిటీలు అన్ని కబ్రస్థాన్లు అవుతాయి, ఈద్గాలు అవుతాయి, దర్గాలు అవుతాయి, మసీదులు అవుతాయి. వాళ్ళు గెలిస్తే మీ గల్లీలన్నీ బక్రీద్ పండుగ రోజు రక్తపు టేరులై వాడతాయి. మీరు వినాయకుని ఉత్సవాలు చేసుకోరాదు, దసరా ఉత్సవాలు చేసుకోరాదు, హనుమాన్ జయంతి ఉత్సవాలు చేసుకోరాదు, ఇలా శివాజీ జయంతి ఉత్సవాలు చేసుకోరాదు. ఈడ జుబ్లీతో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఎంఐఎం పార్టీ గెలిచినట్టే. ఎంఐఎం పార్టీ గెలిస్తే ఇవాళ మీ బతుకులు మొత్తం బర్బాద్ అవుతాయి.